బాగానే ఉండు. ఇక చూడరి, రియల్ ఎస్టేట్ సంక్షోభంతో ఆత్మహత్య చేసుకున్న బిల్డర్ వేణుగోపాల్ రెడ్డి నివాసానికి ఆదివారం బీఆర్ఎస్ నాయకులతో కలిసి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే వివేకానంద తదితరులు అంటూ కూడా చూడొచ్చు. బిల్డర్ది సర్కారు హత్య, కాంగ్రెస్ అసమర్థతతోనే రియల్ ఎస్టేట్ కుదేలు, రాష్ట్రంలో బిల్డర్లకు అప్పులు పుట్టని పరిస్థితి నెలకొంది. హైడ్రా భయంతో హైదరాబాద్లో ప్లాట్లు కొంటలేరు. నగరాన్ని 10 ఏళ్లలో రోలు మోడల్గా మార్చిన కేసీఆర్ ఏడాదిలోనే విశ్వనగర ఖ్యాతిని దిగజార్చిన రేవంత్. వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. బాధిత కుటుంబానికి పార్టీ నేతలతో కలిసి పరామర్శ. రాష్ట్రాన్ని ఆత్మహత్యల తెలంగాణగా మారుస్తారా అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రియల్ ఎస్టేటే కాదు, అన్ని రకాల వ్యాపారాలు కూడా కుప్పకూలిపోయినాయి. ఎందుకంటే ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల, ప్రభుత్వం యొక్క ప్రణాళిక లేకపోవడం వల్ల, ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల, ప్రభుత్వం యొక్క ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా నిబంధనలు అన్నీ తెలవకపోవడం వల్ల ఇష్టానుసారంగా వాళ్ళు ఏలుపెట్టడంతో ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మా దగ్గర అధికారం ఉంది, ఉంటే బెదిరిస్తాం, లేకపోతే ఇంకోటి చేస్తామనే పరిస్థితి వచ్చింది. 2028లో మరి ఈ బాబాయి అబ్బాయి రియల్ ఎస్టేట్ ఈ కథ అంతా మరి మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంది అంటే ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా. సర్కారు ఇన్ని పాపాలు చేస్తున్నదండి, మనం ఎందుకు ఊహించాలి? ఇంకా దాన్ని నెత్తిన పెట్టుకుని ఎందుకు ఊరేగాలే? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు నడుస్తున్నాయి, పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి పూర్తిగా ఉన్న ఆ అభ్యర్థులను మొత్తం ఓడగొట్టాలి కదా, అప్పుడే కదా శాంతించేది. లేకపోతే ఏముంటుంది చెప్పురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక నిన్న బీసీ ముసలం మొదలైంది.